సమాజ సేవ చేయడంలో ఎంతో ఆనందంగా ఉంటుందని, కన్న ఊరికి ఉన్న ఊరి రుణం తీర్చుకోవడం కోసం ప్రజాసేవ చేయడం, గ్రామ అభివృద్ధి పరచడం నాకు ఎంతో ఇష్టమని సిద్దిపేట జిల్లా భూంపల్లి మండలం మోతే గ్రామానికి చెందిన కోరంపల్లి రాజిరెడ్డి మాట్లాడుతూ గ్రామ కుల పెద్దలు ప్రజలు కలిసి సమిష్టిగా నాకు మద్దతుగా నిలిచి నన్ను సర్పంచ్ అభ్యర్థి బరిలో నిలిపిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని తెలిపారు. బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తారనే నమ్మకంతో గ్రామ అభివృద్ధికి తోడ్పడతారని, గ్రామంలో ఏ సమస్యలున్నా డ్రైనేజీ సమస్య, సీసీ రోడ్ల సమస్య, లైట్ల సమస్య నేను వెనకాడకుండా అభివృద్ధి చేసి చూపిస్తానని, గ్రామ ప్రజల సహకారంతో నాకు మంచి మెజారిటీతో గెలిపిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి పరిచి భూంపల్లి మండలంలో ప్రథమ స్థానంలో నిలుపుతానని వారు తెలిపారు.
అలాంటి ఆదర్శ సేవ చేస్తానని స్వచ్ఛందంగా ముందుకు రావడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి కుల సంఘాలు కానీ, గ్రామ పెద్దలు కానీ పేరు పేరున రాజిరెడ్డి నాయకత్వాన్ని బలపరిచి ఈరోజు రాజిరెడ్డి గారిని సర్పంచ్ అభ్యర్థిగా మేము నిలబెట్టుకోవడం జరిగింది. గ్రామ ప్రజల అందరి సహకారంతో మంచి మెజార్టీ, భారీ మెజార్టీతో రాజిరెడ్డి గారి బ్యాటు గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని మేము మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
మన ఓటు. మోతే గ్రామ ప్రజలకు నా యొక్క మనవి, మనము అభివృద్ధిలో చాలా వెనుకబడి ఉన్నాము. కావున దయచేసి మీ అమూల్యమైన ఓటును బ్యాటు గుర్తుకు వేసి నన్ను గెలిపించాలని మనవి. ఇంకొకటి, మనం ఎక్కడ పోయినా సీసీ రోడ్లు కానీ, మోర్లు కానీ, వాటర్ వసతులు కానీ, ఇంకా ఐకేపీ కానీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. దానికోసం మనం సర్వ సర్వశక్తుల కృషి చేసి దాన్ని సాధించుకుందాం. ఇంకా వేరే ఇబ్బంది గ్రా గ్రామ అభివృద్ధిని చేసుకుందాం.
గ్రామ గ్రామ అభివృద్ధిని చేసుకున్నాం.
చిన్నలు పెద్దలు అందరూ సహకరించగలరని మా యొక్క మనవి. గత పాలకులు చేసిన చేసినటువంటి అభివృద్ధి శూన్యము. ఒకసారి దయచేసి మనము ఈరోజు నేను ముందుకు వస్తున్నాను. కావున మీరు ఈ దయచేసి నన్ను గెలిపించి మనము భూంపల్లి మండలంలో, భూంపల్లి అక్బర్పేట మండలంలో ప్రథమ స్థానంలో ఉంచుదామని మా యొక్క మనవి.